ప్రగతి సాధకుడు మంత్రి బుగ్గనకే మరలా పట్టాభిషేకం చేస్తామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెల్లువల వలసలు కొనసాగుతున్నాయి. ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ సమక్షంలో గురువారం భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు జరిగాయి. డోన్ మండలంలో నూట అరవై టీడీపీ కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అందరం కలిసి రాబోయే మన ప్రభుత్వంలో డోన్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఆదర్శంగా నిలబెడదామంటూ మంత్రి బుగ్గన పార్టీ కండువా కప్పి వారికి ఆహ్వానం పలికారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ సైన్యంలా ముందుకెళ్లి ప్రభుత్వ కృషిని సాధించిన విజయాలని ప్రజలకు వివరించాలని మంత్రి పిలుపునిచ్చారు. ఒబులాపురం గ్రామంలో మంత్రి బుగ్గన ఎన్నికల ప్రచారం నిర్వహించిన నేపథ్యంలో ఆ గ్రామంలో యాభై కుటుంబాలు టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాయి.
ముక్తార్,
లోకేష్, లోకేష్, భాష,
భాషా, షబ్బీర్, షబ్బీర్, హుస్సేన్,
పెద్దయ్య, బాబు బాషా,
అంతే,
రంగస్వామి, రాజేష్,
రంగస్వామి, రాజేష్.
Okay okay.